హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే చేపల పులుసు అండి. చేపలు లేకుండా చేపల పులుసు. ఇంటికి ఎవరైనా వెజిటేరియన్ గెస్ట్ వచ్చారనుకోండి, ఈ విధంగా పులుసు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మనం లంచ్ బాక్సెస్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ చేయడం కోసం అయితే 2 అరటికాయల్ని తీసుకున్నాను. ఈ అరటికాయల్ని పైన పీలర్తో ఈ విధంగా తోలు అంతా తీసేయాలి. మరి ఎక్కువగా తోలు తీయకుండా లైట్గా పై పైన ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా అరటికాయల్ని మనం కట్ చేసుకోవాలి. మనకి చేపల షేప్ రావాలి కాబట్టి క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అరటికాయల్ని మరి ఎక్కువ పలచగా కాకుండా మరి ఎక్కువ లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేపలకి హోల్ ఉంటుంది కదా మధ్యలో, ఆ విధంగా మనం నైఫ్తో చిన్నగా ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి. ఇది ఆప్షనలే అండి, కావాలంటే చేసుకోండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి చేపలు ఉండేలాగే ఉంటుంది. ఈ విధంగా అన్నీ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటర్లో అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు వీటిని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటికి మసాలా ప్రిపేర్ చేద్దాం. మసాలా చేయడం కోసం ఇందులో 1 స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అరచెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇందులో 1 లేదా 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పేస్ట్ రావాలండి. మీకు ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ మరో స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, అస్సలు వాటర్ వేయకండి. ఇప్పుడు అరటికాయలకి ఈ మసాలాలంతా పట్టించాలి. చూడండి, ఈ విధంగా అయితే ప్రతి అరటికాయకి మసాలాలు అయితే పట్టించుకోవాలి. ఇదే విధంగా అన్ని అరటికాయలు మసాలా పట్టి అర్ధగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం మసాలా పట్టిన అరటికాయలంతా కూడా పెట్టుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని రెండు పక్కల తిప్పుకుంటూ వీటినైతే ఫ్రై చేసుకోవాలి. మరీ ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మిగిలిన అరటికాయలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని చింతపండు 10 నిమిషాలు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వీటినైతే బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకొని వీటినైతే మెత్తగా పొడి కొట్టి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో 2 ఇంచుల వరకు అల్లం, ఒక వెల్లుల్లిని పొట్టు తీసి ఈ విధంగా వేసుకోండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజ్ అయితే ఒక 3 లేదా 4 వేసుకోండి. వీటిని కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టి తీసుకోవాలి. కర్రీ చేయడం కోసం కడాయిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ వరకు ఆవాలు, మనం మిక్సీ పట్టిన పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అంతా బాగా సపరేట్ అవ్వాలండి. అంతవరకు లో ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే పెద్ద టమాటా అయితే 2, మీడియం టమాటా అయితే ఒక 4 టమాటాలని మిక్సీ పట్టి పోసుకోవాలి. ఈ టమాటాలనంతా కూడా ఆయిల్లోనే మరో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటాలు ఉల్లిపాయల నుంచి మొత్తం ఆయిల్ అంతా కూడా సపరేట్ అవ్వాలి. అంతవరకు ఆయిల్ బాగా ఫ్రై చేసుకొని మీరు తినే కారాన్ని బట్టి కారంని యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఇందులో మరో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి 5 నుండి 6 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. చూడండి, ఈ కర్రీ నుంచి ఆయిల్ అంతా కూడా ఎంత సపరేట్ అయ్యింది. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి తగిన విధంగా వాటర్ పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోని వీటన్నిటిని ఉడికించాలి. చూడండి, కర్రీ నుంచి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది కదా. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయలను అయితే వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. చూడండి, కర్రీ అంతా కూడా ఎంత దగ్గర పడింది. గ్రేవీ అనేది ఈ థిక్నెస్ అనేది ఉండాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. అరటికాయ కూడా మంచిగా కుక్ అయిపోయింది. సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేస్తే మన ఈ అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది.
అరటికాయ పులుసుని ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఇల్లంతా గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చం చేపల పులుసు తిన్నట్టే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.